Nageshwar గారు, మొత్తానికి ఈ దేశంలో విడతల ఎన్నికల విడతలు పూర్తవుతున్న సందర్భంలో పూర్తయ్యే పూర్తయి ముందుకు సాగుతున్న కొద్దీ BJP ఎన్డీఏలకు కలిపి కేవలం రెండు వందల డెబ్బై ఐదు సీట్లు కూడా రావు, ఇటువంటి భావనలు, అంచనాలు ఇవన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి విశ్లేషణలో ఏంటి ఈ దీని ఇటువంటి ఆలోచనలు రావటానికి కారణం ఏంటి అసలు?
మొదటి కారణం ఏంటంటే, అసలు ఎవరు కూడా ఈ ఎన్నిక బిగిన్ అయినప్పుడు మోడీకి తిరుగులేదు, bjp కి పోటీ లేదు, ఇండియా కూటమి పోటీ ఇవ్వలేదు, మోడీ ఇమేజ్, రామాలయ ప్రభావము ఇవన్నిటి వల్ల కేక్ వాక్ ఉంటుంది అనే అంచనాతో ఉన్నారు. ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్కు వెళ్ళి విలేకరులు, రాజకీయ విశ్లేషకులు కానీ, రాజకీయ పండితులు కానీ, సెఫాలజిస్టులు కానీ, లేదా పొలిటికల్ యాక్టివిస్టులు కానీ గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మొదటిసారి వారు ఆ డిస్కంటెంట్ గమనించారు, అసంతృప్తి ఉంది అని క్షేత్రస్థాయిలో గమనించారు.
ఓకే.
ఈ ఈ క్షేత్రస్థాయిలో గమనించి ఒక రకంగా సర్ప్రైజ్. సో అందువల్ల పెద్ద మార్పు వస్తుంది అనేటువంటి భావన కలుగుతోంది.
ఓకే.
అంటే గ్రౌండ్ లెవెల్ వారు ఊహించిన దానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న సిచ్యువేషన్కు వచ్చినటువంటి డిఫరెన్స్. సో తిరుగులేదు ఎన్డీఏకు, తిరుగులేదు మోడీకి, తిరుగులేదు bjp కి అన్నది కాస్త స్పొరాడిక్ డిస్కంటెంట్ వివిధ వర్గాల్లో వివిధ అంశాలపైన ఆ డిస్కంటెంట్ మొదలైంది. గతంలో ఉన్నంత గ్లామర్ మోడీ పట్ల కనబడలేదు. అది మీకు టీవీ రేటింగ్లో కనబడుతోంది, యూట్యూబ్లో మోడీ ఇంటర్వ్యూలో వ్యూవర్షిప్లో కనబడుతోంది, మోడీకి వచ్చేటువంటి ర్యాలీస్కి వచ్చే జనం తగ్గడం కనబడుతోంది. సో ఈ మోడీ అసలు పాజిటివ్ ఎజెండా, గ్రోత్ ఎజెండా మర్చిపోయి ప్యూర్లీ కమ్యూనల్ ఎజెండాకు షిఫ్ట్ కావడము, ఇవన్నీ కూడా మోడీ బలహీనతకు ఒక నిదర్శనంగా గ్రౌండ్ లెవెల్ కనబడడం అనేది కారణం.
ఓకే.
అయితే ఎంత బలహీనత ఎక్కడ దాకా పోతుంది తెలియదు. ప్రశాంత్ కిషోర్ ఒక ఆసక్తికరమైన పోలిక చెప్పాడు. నువ్వు ట్రైన్లో ఉన్నప్పుడు ఒక కుదుపు వచ్చింది అనుకోండి, కారులో ఉన్నప్పుడు ఒక కుదుపు వచ్చింది అనుకోండి, నువ్వేమీ టెన్షన్ పడవు. కానీ ఫ్లైట్లో ఒక చిన్న కుదుపు వచ్చినా కూడా చాలా టెన్షన్ పడతావు.
అవును.
కారణం ఏంటి అన్నప్పుడు ఫ్లైట్ అనేది చాలా ఎత్తు మీద పోతుంది కనుక ఆ రకమైన భయం ఉంటుంది. సో BJP కూడా ఒక తిరుగులేని బలమైన శక్తిగా ఉంది కనుక, ఉంటుంది అని భావించారు కనుక, అందులో మోడీ నాలుగు వందల స్లోగన్ ఇచ్చున్నాడు కనుక, ఎన్డీఏకు నాలుగు వందలు, bjp కి మూడు వందల డెబ్బై అని స్లోగన్ ఇచ్చారు కనుక, సో ఆ స్లోగన్తో కంపేర్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు మా వాడికి ఐఐటి గ్యారంటీ వస్తుంది, ఐఐటి బాంబే కాకపోయినా ఐఐటి చెన్నై అయినా వస్తుంది అని చెప్పారు అనుకోండి, ఐఐటి రాంచీ వచ్చినా నెగిటివ్ అవుతుంది, ఐఐటి హైదరాబాద్ వచ్చినా కూడా మీరు ఐఐటి బాంబే వస్తే లేదంటే చెన్నై అయినా వస్తున్నారు అనే అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
అందువల్ల People watch, people judge against expectations. So Modi యొక్క హై టార్గెట్ పెట్టి, high expect for his for his own reason, తన కార్యకర్తని మోటివేట్ చేయడానికి కావచ్చు, ప్రతిపక్షాలని డిమోరలైజ్ చేయడానికి కావచ్చు, ఒక హైప్ క్రియేట్ చేయాలి అనే ఒక ఆలోచనతో కావచ్చు. But whatever may be the reason, Modi ఒక హైప్ క్రియేట్ చేసి పెట్టాడు. Modi స్టైల్ ఆఫ్ ఫంక్షన్ కూడా కావచ్చు.
ఓకే.
సాధారణంగా Modi is a good event manager. Advani అన్నాడు, మావాడు మంచి ఈవెంట్ మేనేజర్ అని. సో అది అమెరికాలో హౌడీ Modi నుంచి మొదలుకుంటే అహ్మదాబాద్లో కెంచో ట్రంప్ వర ట్రంప్ వరకు మనం చూసాం Modi కి ఉన్న ఈవెంట్ మేనేజ్మెంట్ స్కిల్స్. సో అందువల్ల ఒక పవర్ఫుల్ హైప్ క్రియేట్ చేయడంలో Modi కి ఉన్న సామర్థ్యం మామూలుది కాదు. BJP కి ఆ సామర్థ్యం, Modi కి ఆ సామర్థ్యం ఉంది. అందువల్ల ఆ హైప్ క్రియేట్ చేయడం వల్ల ఒక రకంగా ఏ చిన్న ఫాల్ అయినా, ఇంతకుముందు చెప్పినట్లు ఐఐటి బాంబే కాబట్టి చెన్నై వస్తాను హైప్ క్రియేట్ చేస్తే, ఐఐటి హైదరాబాద్ వస్తే కూడా అయ్యో హైదరాబాద్ అయినా వచ్చింది అంటారు. అదే నువ్వు ఏమో ఎంసెట్లో ఇంజనీరింగ్ ఏదో ఉస్మానియాలో వస్తే చాలా అన్నావు అనుకోండి, వాడికి ఎన్ఐటి వచ్చినా కూడా చాలా ఆనందపడతాడు. సో అందువల్ల ఒక హైప్ క్రియేట్ చేయడము, హైప్ వర్సెస్ రియాలిటీ పోల్చుకున్నప్పుడు, ఎక్స్పెక్టేషన్స్ వర్సెస్ గ్రౌండ్ సిచ్యువేషన్ పోల్చినప్పుడు, ఇనీషియల్ మోమెంటం వర్సెస్ ఇప్పుడు ఐదు దశల తర్వాత మోమెంటం చూసినప్పుడు ఎక్కడో ఒక చోట తేడా కొడుతుంది అనే భావన పెరిగింది.
ఓకే.
సో దాని రిఫ్లెక్షనే ఈ చర్చ అంతా. రెండు వందల డెబ్బై వస్తాయా, రెండు వందల యాభై వస్తాయా, మూడు వందలు వస్తాయా అనేటువంటి ఒక రకమైన ఒక ఫీలింగు, ఒక పర్సెప్షను ఇప్పటిదాకా క్రియేట్ అయింది. అందులో Modi పట్ల ఒక క్రియేట్ అండ్ హైప్ ఎలాంటిది అంటే, ఓ ఈ అసలు Modi దెబ్బతింటాడు అని అనటానికి భయపడ్డాడు. కొంతమంది భయం, కొంతమంది మొహమాటం, కొంతమంది తప్పవుతుందోనో మన సంకోచం. ఎవరైనా ధైర్యంగా, ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా రియాలిటీని చెప్పే పరిస్థితి Modi నాయకత్వ భారతదేశంలో లేదు.
ఓకే.
సో మీడియా మొత్తం కంట్రోల్డ్, సోషల్ మీడియా నరేటివ్ని BJP కంట్రోల్డ్. సో ఈ కంట్రోల్డ్ నరేటివ్ ఉన్న సమయంలో ఇన్ఫర్మేషన్ అనేది కాస్త కాస్త లీక్ అవుతూ, ఇన్ఫర్మేషన్ కాస్త కాస్త పైకి వస్తూ ఆ బొడగలాగా. సో సహజంగానే అలా అన్నంత లేదే, Modi కి వేవ్ లేదే అనేటువంటి ఒక వాతావరణం ఎప్పుడైతే క్రియేట్ అయిందో ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమయ్యాయి.
ఓకే.